హడావుడిగా శాసనసభని ఒకరోజు పెట్టి అందులో వాళ్ళకి కావాల్సినటువంటి బిల్లులు ఏదో పాస్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు తప్ప రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అసలు చర్చించడానికి కానీ మాట్లాడటానికి కానీ అవకాశం లేకుండా సభను ముగించేసి వెళ్ళిపోయారు. పెట్టిన 4 బిల్లుల్లో కూడా ఒకటి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ చేసుకునే దానికైతే కొన్ని సహేతుకమైనటువంటి డౌట్స్ మనం గతంలోనే ఈ ధరణి పోర్టల్ సంబంధించి రెవెన్యూ చట్టం తీసుకొస్తున్నామని చెప్పినప్పుడే మనం చాలా స్పష్టంగా సభలో చర్చించాం. ధరణి పోర్టల్లో ఒక సర్వే నెంబర్కి సంబంధించినటువంటి భూమి ఉదాహరణ 10 ఎకరాలు ఉంటే, ఒక సర్వే నెంబర్లో 10 ఎకరాలు ఉంటే రామయ్యకి 5 ఎకరాలు ఉంటాయి, ఇంకో సోమయ్యకి ఇంకో 5 ఎకరాలు ఉంది. కానీ రామయ్య అనే ఆయన ముందు పోయి 7 ఎకరాలు ఎంట్రీ చేపించేసుకున్నాడు. సోమయ్య పోయి తన 5 ఎకరాల కోసం మళ్ళీ ఎంట్రీ చేయమనంటే ఆ ధరణి పోర్టల్లో ఆ సర్వే నెంబర్లో 10 ఎకరాల కంటే ఎక్కువ ఎంట్రీ చేసుకోవడానికి అది యాక్సెప్ట్ చేయదు. ఆల్రెడీ 7 ఎకరాలు ఎంట్రీ అయిపోయింది కాబట్టి నీకు సంబంధించిన 5 ఎకరాలు దీంట్లో ఎంట్రీ కాదు, కేవలం 3 ఎకరాలు మాత్రమే ఎంట్రీ అవుతుంది, నీ 2 ఎకరాలు దీంట్లో ఎంటర్ కాదని చెప్పి వాటిని పెండింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కేసులు కొన్ని వేలు ఉన్నాయి. ముందు వాటిని సరి చేయకుండా, రెక్టిఫై చేయకుండా మీరు అదే ధరణిలో ఎంటర్ అయినటువంటి భూములే తప్పులు తడక ఎంటర్ అయినవి. ఆ ఎంటర్ అయిన దాన్ని ఆధారంగా తీసుకొని, బేసిస్గా తీసుకొని, బేస్గా తీసుకొని ఎవరైనా తన భూమి, అగ్రికల్చర్ భూమిని మళ్ళీ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ చేసుకోవటం కోసం దాంట్లో అప్లై చేస్తే ఎంఆర్ఓ అప్పటికప్పుడే దాంట్లో ఎంటర్ అయిన దాన్నే బేస్ చేసుకొని కన్వర్ట్ చేసి తనకి నాన్ అగ్రికల్చర్ భూమి హక్కు పత్రాన్ని ఇస్తామని చెప్తా ఉన్నారు. అప్పటికే ఒక తప్పు ధరణి పోర్టల్లో జరిగింది. దాన్ని రెక్టిఫై చేయకుండా రెండో తప్పు చేయటానికి ఈ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఇది భవిష్యత్తులో శాశ్వతంగా అసలు హక్కుదారుడు తను ఎంట్రీ చేసుకోవటానికి, రెక్టిఫై చేసుకోవటానికి అవకాశం లేకుండా, స్కోప్ లేకుండా పోయే ప్రమాదం ఉందని చాలా స్పష్టంగా సభ దృష్టికి తీసుకొని వచ్చాం. ఇదే అంశం మీద గతంలో శాసనసభలో చర్చ జరిగినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఎస్, ఇది నిజమే, మేము కూడా ఒప్పుకుంటాము, టోటల్గా సర్వే సెటిల్మెంట్ అంటే భూమి మొత్తాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి సెటిల్ చేసి, ఆ సెటిల్ చేసిన తర్వాత ఫైనల్గా ఎటువంటి డిస్ప్యూట్స్ లేకుండా ధరణిలో ఎంటర్ చేస్తామని చెప్పారు.
అలా చేసిన తర్వాత మిగతా ముందు పోతామన్నారు. కానీ ఇవాళ సర్వే సెటిల్మెంట్ సభలో చెప్పినట్టుగా ఇది రెండుసార్లు చెప్పారు ఈ మాట. గతంలో రెవెన్యూ రికార్డ్స్ అప్డేషన్ ప్రోగ్రామ్ అప్పుడు సర్వే సెటిల్మెంట్ చేస్తా ఉన్నారు, అప్పుడు చేయలే, రాంగ్ ఎంట్రీ చేశారు. ఇప్పుడు మళ్ళీ ధరణి ఎంట్రీ చేసేటప్పుడు కూడా మొన్న బిల్ చేసుకొచ్చినప్పుడు కూడా చెప్పారు, సర్వే సెటిల్మెంట్ పూర్తిగా చేస్తాం, చేసిన తర్వాతనే రెక్టిఫై చేస్తాం అన్నారు.
ధరణిలో వాల్యూ వస్తుంది, ఎంట్రీలో ఆస్తుల వాల్యూ వేయాలా రాదు,
భూమి విస్తరణ మాత్రమే వస్తుంది, దాంట్లో ఉండదు.
వాల్యూ ఉండదు, వాల్యూ ఉండదు.
సో దానికి సంబంధించి మళ్ళీ అది చేయకుండా ఇది మూడో తప్పు చేయబోతా ఉన్నారు. దీన్ని చేసి గందరగోళం సృష్టించి అంతిమంగా అసలు భూమి హక్కుదారులు తనకున్నటువంటి భూమి పైన ధరణిలో ప్రాపర్గా ఎంటర్ కాబట్టి ఎక్కడ పోవాలో తెలియనటువంటి గందరగోళ పరిస్థితిని సృష్టించే కార్యక్రమం చేపట్టారు. ఇది కరెక్ట్ కాదని మేము వారు చెప్తా ఉంటే కనీసం దాని మీద క్లారిఫికేషన్ కూడా అడగకుండా, మైక్ ఇవ్వకుండా ప్రతిపక్షాన్ని గౌరవ సభాపతి గారు కూడా ఎందుకో వారు ముగిచ్చేసి బిల్ పాస్ అయిందని చెప్పేశారు. కనీసం ప్రాక్టీస్ ప్రొసీజర్ అది. ఒక బిల్లు ప్రవేశపెట్టినప్పుడు బిల్లు అనేది చట్టం చేసేటప్పుడు చాలా లోతుగా చర్చించాలి. అది కూడా భూమికి సంబంధించింది. దాంట్లో ఉన్నటువంటి అనేక సందేహాలు సభలోకి వచ్చినప్పుడు దాని మీద సమాధానాలు తీసుకోవడానికి సభ్యులకి క్లారిఫికేషన్ ఇస్తారు మంత్రి గారు సమాధానం చెప్పిన తర్వాత. ఆ క్లారిఫికేషన్ అడుగుతుంటే కూడా మైక్ ఇవ్వకుండా సభ ముగించేసేసి సైన్ అని చెప్పి పోతా ఉన్నారు. నాకెందుకో చాలా బాధగా అనిపిస్తూ ఉంది. ఈ సభలో అసలు కనీస సాంప్రదాయాలు కూడా పాటించట్లేదు. సభని ఓ పద్ధతి ప్రకారం సాంప్రదాయ ప్రకారం కూడా నడపలేనటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. ఇదేం ధరణి పరిస్థితి.